Friends, hi friends, welcome to our channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఈ బ్లౌజ్ ఉంది కదా, మీరు చూస్తుండే బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే అండి చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ ఇది. ఎంతంటే ఫిఫ్టీ సైజ్ బ్లౌజ్, చాలా టైం పడుతుంది. ఒక ఈ జాకెట్ కుట్టే టైంలో నేను రెండు జాకెట్లైనా కుట్టేయగలను ఈజీగా, చిన్న సైజు అయితే. చిన్న సైజ్ అంటే మరీ చిన్న సైజ్ అని కాదు, మామూలు సైజులో అయితే రెండు జాకెట్లైనా కుట్టేస్తాను. అందుకోసమని నేనేం అడిగినా, కా ఇది చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ కదకా, దీనికి టైం చాలా పడుతుంది కా, లైనింగ్ కూడా ఒకటిన్నర మీటర్ పైనే పడుతుంది ఎల్బో హ్యాండ్స్ అవంతా పెట్టాలంటే, డబ్బులు కా నూరు రూపాయలు ఎక్కువ ఇక అంటే, ఎలా నూరు రూపాయలు ఎక్కువ ఇచ్చేది, నువ్వేమన్నా అందరికీ ఒక రేటే తీసుకునేది, జాకెట్లకు సైజులు బట్టి టయాన్ని బట్టి తీసుకుంటారేమి, జాకెట్ అంటే జాకెటే అంతే, నేను మామూలు రేట్ ఇస్తాను అంతే, నీకు ఎక్కువ అయితే వేయను నేను, కుట్టు ఉంటుంది. అక్క కాదుకా ఇది చిన్న జాకెట్ అయితే చెప్పు కా, నువ్వు మామూలు జాకెట్ అయితే కనీసం కా ఒక మీటర్ పట్టేంత అయితే వరకు నేను మామూలు రేటే తీసుకుంటాను కా. లైనింగు ఇది ఒకటిన్నర మీటర్ పైనే పడుతుంది కా లైనింగ్ అంటే, రెండు జాకెట్లు కుట్టచ్చు కా ఈ టైంలో అంటే. ఆహా అట్లా ఏం కుదరదు కానీ నువ్వు ఎవరు చెప్పేట్లా ఎక్కడ లేని రూల్స్ అన్నీ చెప్తాంటావే నాకు, కుట్టు మామూలు రేట్ ఇస్తా కానీ అట్లా ఆ రేటు ఈ రేటు అని చెప్పొద్దు, నేను ఇచ్చేది ఇంతే కుట్టు, ఫాల్స్కి ఇంతే ఇస్తా, ఫాల్స్కి యాభైయే ఇస్తా, దీనికి రెండు వందలే ఇస్తా, నువ్వు కుట్టల్లా అంతే అని చెప్తాంది. నాకైతే ఎంత బాధ అవుతుంది అసలు. మనం కష్టపడి ఇంత మాటలు చెప్పాలంటే వాళ్ళకి ఎవరి వల్ల అవుతుంది చెప్పండి. కుట్టల్లా కష్టపడాల, మళ్ళా కుట్టినాక వచ్చిందా ఇదేంది ఇట్లా ముడత వచ్చింది అట్లా ముడత వచ్చింది అంటే, ఇట్లా చూడుక ఎంత బాగుంది జాకెట్ అంటే, ఈడ ఎంత వింది బాగానే ఉందిలే అని, కాదు కా బాగా కుట్టల్లా ఇంకెట్లా అని, బాగానే ఉంది బాగా కుట్టాలి ఇంకెట్లా అని, బాగా కుట్టాలంటే డబ్బులు ఎట్లకా కష్టపడద్దే, మేము బాగా రావాలంటే ఎంత కష్టపడితే వస్తుంది ఇక జాకెట్ కుట్టేది అంటే, ఇంకెట్లా కుట్టాలా కుట్టేదానికి కదా నీకు డబ్బులు ఇస్తాండేది మేము, కుట్టకంటే ఎట్లా అని చెప్పి అంటుంది. మళ్ళీ ఫాల్స్ చీరకు జాయింట్ వేసి చీర పన్నా తక్కువ ఉందనేసి సాటిన్ క్లాతే జాయింట్ వేసి కుట్టిస్తే చూడు ఇంత టైం పట్టింది ఈ చీర కుట్టడానికి కూడా, ఇన్ని కుట్లు వేసినాక ఈ ఈడ ప్యాచ్ ఆడ ప్యాచ్ ఇట్లా జాయింట్లు వేసినాక జాయింట్లు వేసి కుట్టినానంటే బాగా కుడితేనేలే డబ్బులు ఇచ్చేది, ఊరికే ఆడ ఎవరు ఇయ్యరు కానీ అంటుంది. బాగా కుట్టాలా డబ్బులు అయితే తక్కువ వేయాలంటావు కదక్క అంటే, ఎవరు చెప్పిండ్లా నువ్వు చెప్పినట్లు నేను కుట్టిస్తాను లేదేమే అంతలక్క, ఎవరు ఆడ టైము అట్లా ఇట్లా అని చెప్పరే, కుట్టిస్తారే అని చెప్పింది. చూడండి ఇట్లుంటుంది ఫ్రెండ్స్ మా టైలర్ షాప్లో. కష్టపడి కుట్టి కూడా మాటలు మనమే పడల్లా, సజమా సంజాయితీ చెప్పుకోవాలా. ఎంత సంజాయితీ చెప్పుకోవాలంటే మనం మాటల్లో చెప్పలేం ఫ్రెండ్స్. ఇది ఒక శారీ క్లా శారీతో కుట్టాను బ్లౌజు. శారీలో పీస్ తీసుకొని శారీని వాళ్ళు కట్టుకోకుండా ఉంటే శారీ క్లాత్ తీసుకొని ఈ బ్లౌజ్ అయితే కుట్టాను, పెద్ద సైజ్ బ్లౌజు. మళ్ళా షాటిన్ బాగుంది. షాటిన్ అయితే రాసి బుట్ట చేతులు పెట్టిండాను. రాసి బుట్ట చేతులకి అంతటికీ కలిపి డబ్బులు అయితే చాలా తక్కువ, రెండు వందలే ఇచ్చింది. నేను నువ్వేం కష్టపడలేదని చెప్పి. Okay, bye friend.